కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Praise the Lord, hallelujah. పరిశుద్ధుడా, జీవము గల మా తండ్రి, కృపగల మా నాయన, నీ మహాప్రేమను బట్టి కృపను బట్టి స్తోత్రాలు నాయన. ఈ దినాన్ని మీరు మాకు ఆశీర్వాదకరంగా అనుగ్రహించి ఉన్నందుకై తండ్రి మీకు స్తోత్రాలు. ఈ సమయంలో మేము ధ్యానించబోయే ఈ వాక్యమును మీరు దీవించండి, మా వినికిడిలో మాకు ఆశీర్వాదకరంగా మార్చండి. మీ కృపకు అప్పచెప్పుకొంచున్నాం. వినుచున్న వారిని నన్ను మీ చేతిలో పడవేసుకుంటుండగా మీరే మమ్మల్ని నడిపించి బలపరచమని క్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండము పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరముగా నుందువు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పిల్లారా, ఈ మాటలు అబ్రహామును దేవాదేవుడు పిలిచినప్పుడు అబ్రహాముతో మాట్లాడినటువంటి మాటలు. అబ్రహాము మరి దేవుని ఇంకా ఎరిగిన ఎరిగినవాడు కాదు. అయితే అలాంటి సమయంలో అబ్రహామును పిలుస్తూ ఉన్నాడు, నీవు లేచి నీ తండ్రి ఇంటిని, నీ దేశమును, నీ బంధువులను సమస్తమును విడిచిపెట్టి నేను చూపించే దేశానికి వెళ్ళు. అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసి ఆశీర్వదిస్తాను. అంతేకాకుండా నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరముగా ఉందువు. ఇక్కడ దేవుని కమాండ్మెంట్స్ లేక దేవుని ఆజ్ఞను మనం చూస్తాం, దేవుని పిలుపును మనం చూస్తా ఉన్నాం. ఆయన పిలుస్తున్నాడు, రా, బయటికి రా, నీవు, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను బట్టి అనేకులు ఆశీర్వదించబడతారు. ఇక్కడ రెండు మాటలు మనము ప్రాముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఒకటి, నిన్ను ఆశీర్వదిస్తాను, అంతేకాకుండా నీవు అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటావు. ఇది నిజముగా దేవుని యొక్క అనంతకాల మరి ప్రణాళిక.
దేవుని యొక్క ఉద్దేశ్యం, దేవుని యొక్క ఉద్దేశ్యం ఏంటంటే, ఒక రక్షింపబడినటువంటి ఒక వ్యక్తి లేక దేవుని ఎరిగినటువంటి వ్యక్తి ఆశీర్వదించబడతాడు. అంతేకాకుండా అతని ద్వారా అనేకులు ఆశీర్వదించబడాలని ఆయన కోరుతాడు. ఆరంభంలో దేవుని ప్రణాళికను నెరవేర్చటానికి అబ్రహామును ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత కాలంలో అనేక మంది దైవజనులను ఆయన తన ప్రణాళికను నెరవేర్చటానికి వాడుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ దినాన్న ఈ మాటలు వింటున్న నిన్ను కూడా దేవుని ప్రణాళికలో ఉంచుకొని ఆయన ఉద్దేశములు నెరవేర్చేవాడిగా నిన్ను చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు, నీవు ఇష్టపడినట్లయితే. పిల్లారా, ఇక్కడ అబ్రహామును పిలిచి అబ్రహామును పిలిచినప్పుడు వెంటనే ఆయన ఏం చేసినట్టు ఇంకా వేరే మాట మాట్లాడలేదు, ఏ మాట మాట్లాడలేదు. కానీ ఆయన వెంటనే బయలుదేరి వచ్చేసినాడట. బయలుదేరి వచ్చినాడు. తర్వాత కాలంలో మనం చూసినట్లయితే ఆయన బహుగా ఆశీర్వదించబడినాడు. ఈనాడు భూమండలం మీద ఉన్నటువంటి సమస్త జనములు అబ్రహాము మా తండ్రి అంటా ఉన్నారు, అబ్రహాము మా దేవుడు అంటున్నాడు. అటు గల్ఫ్ కంట్రీస్లో పోతే, మరి వెస్ట్రన్ కంట్రీస్లో పోతే, తూర్పు దేశాల్లో పోతే, ఎక్కడ చూసినా కూడా అబ్రహాము మా తండ్రి అంటా ఉన్నారు. పిల్లారా, సమస్త జనములు అబ్రహాము ద్వారా ఆశీర్వదించబడినారు. కాబట్టి అబ్రహాము దేవుని పిలుపుకు లోబన్నాడు, ఆయన ఆశీర్వదించబన్నాడు, అనేకులకు ఆశీర్వాదకరముగా ఉన్నాడు. ఈ దినాన ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. రా, నా మాట విని నన్ను స్వీకరించు, నీ హృదయంలోనికి నన్ను చేర్చుకో, నిన్ను ఆశీర్వదిస్తాను, అంతేకాకుండా అనేకులకు నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాను అంటా ఉన్నాడు. ఈ మాట ఎట్లా నెరవేర్చబడతా ఉందట అంటే, ఒక రక్షింపబడినటువంటి ఒక వ్యక్తి తాను దేవుని యందు ఆశీర్వదించబడతా ఉన్నాడు. అదే సమయంలో లోకంలో సాక్షిగా తాను సాగుతున్న సమయంలో అనేకులను ప్రభు దగ్గరికి నడిపిస్తూ అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చబడతా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఇదే మాట శిష్యులతో, తాను ఏర్పాటు చేసుకున్నటువంటి శిష్యులతో పిలిచినట్టు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. శిష్యులు వారు సముద్రంలో చేపలు పట్టువారు, వారు తమ వలలు బాగు చేసుకుంటూ చేపలు పడుతూ ఉన్నారు. వారు తమ పనులు చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, రండి, నేను మిమ్మలను మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను అని పిలుస్తా ఉన్నాడు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం ఇరవై వచనాలు కూడా చదివినట్లయితే ఇలాగున రాయబడిన ఆయన ఎట్లా అంటా ఉన్నాడు, యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుండగా పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వల వేయుట చూచెను. వారు జాలర్లు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
గమనించండి ప్రియులారా, అబ్రాహామును పిలిచినప్పుడు, అబ్రాహామా నీవు నీ జనమును, నీ తండ్రి ఇంటి వారిని, నీ బంధువులను వదిలిపెట్టి నేను చూపించే దేశానికి వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదిస్తా అన్నాడు. ఇక్కడ చేపలు పట్టుకునే వారిని ప్రభు పిలుస్తా ఉన్నాడు. చేపలు పట్టుకుంటే వారి జీవన జీవనం జరుగుతుంది కదా. చేపలు పట్టుకొని వారు అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయన అంటున్నాడు, మీరు మీ వలలు విడిచిపెట్టి రండి, నేను మిమ్మల్ని మనుషులు బట్టు జాలుగా చేస్తా అంటాడు. మనుషులు పడితే ఏం చేస్తాడు ఆయన? గమనించండి ప్రియులారా, అబ్రాహామును ఆశీర్వదించినప్పుడు ఏమన్నాడంటే, నిన్ను ఆశీర్వదిస్తాను, అంతేకాకుండా నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడతాను. అదే మాట ఇక్కడ ప్రభు కూడా చెబుతున్నట్టు కనిపిస్తారు. రండి, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడాలి. లోకంలో ఇష్టానుసారంగా సాగుతూ ఉన్నారు, ఏమాత్రం కూడా వారికి కట్టు లేకుండా తిరుగుతూ ఉన్నారు మనుషులు. వారిని పట్టండి, వల వేయండి, మీ వల వేసి మనుషులు పట్టే జాలుగా చేస్తాను, వారిని సరైన మార్గంలో నడిపించటానికి మిమ్మల్ని వాడుకుంటాను రండి అంటే వారు తమ వలలు విడిచిపెట్టి వెంటనే ఆయనను వెంబడించిరి. అద్భుతమైనటువంటి విషయం. ఆయనను వెంబడిస్తే ఆయన ఆశీర్వదిస్తాడు. ఆయనను వెంబడించే అనుభవం మన జీవితంలో ఉండాలని ప్రభు కోరుతాను. అనేకసార్లు మనల్ని పిలిచినప్పుడు మనము లోబడే వారముగా కనబడడం లేదు. ఇశ్రాయేలుకు ఒక పేరుంది, వారు మెడవంచని ప్రజలు, లోబడనొల్లని జనులు అని వారిని పిలుస్తా ఉన్నాడు ప్రభు. వారు లోబడరట, దేవుని వాక్యమునకు లోబడరు. ఎవరైతే లోబడతారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎవరు లోబడతారో వారిని ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా వారి ద్వారా అనేకులను ఆశీర్వదిస్తాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు వారిని పిలిచి ఇంకా ఆయా పరిస్థితుల గుండా ఉన్న వారిని అందరినీ పిలిచి సమకూర్చిన తర్వాత ఆయన కొండ ఎక్కి మరి బోధింపసాగెను అని దేవుని వాక్యం మనము చదువుతాను. సో ఐదవ అధ్యాయం, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మొదటి వచనము రెండవ వచనం ఇట్లా వ్రాయబడింది. ఆయన జనసమూహంలో చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగు బోధింపసాగెను. చూడండి, శిష్యులు కూర్చున్నారు, జనసమూహం ఉన్నారు, శిష్యులు ఆయన దగ్గరగా కూర్చున్నారట. అప్పుడు ఆయన నోరు తెరచి, చూడండి శిష్యులు ఎంత అబ్జర్వ్ చేస్తూ ఉన్నారో, ఆయన నోరు తెరిచి ఏం మాట్లాడతాడో అని ఆయన గురించి చూస్తూ ఉన్నారు. ఆయన ఏం మాట్లాడితే ఏం మాట్లాడతాడో మేము వినాలి, ఏ ఆశీర్వాదములో మేము చూడాలి అని వారు ఎదురు చూస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. లూకా సువార్త నాలుగవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో ప్రభువు తాను ఈ లోకానికి వచ్చిన సంఘటన జ్ఞాపకం చేస్తూ పదిహేడవ వచనంలో పద్దెనిమిది వచనంలో, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అన్న సంగతిని, విషయాన్ని మరి యెషయా గ్రంథంలోంచి చదివి వినిపించి తర్వాత వినిపించిన తర్వాత చూడండి ఇరవై రెండవ వచనానికి వచ్చినప్పుడు ఇట్లా ఈ మాటలు రాయబడి ఉన్నాయి. అప్పుడు అందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండగా, గమనించండి, ఇక్కడ ఆయన నోట నుండి దయగలిగిన మాటలు వస్తున్నాయట. ఆయన నోట నుండి దయగలిగిన మాటలు వస్తున్నాయి. వారు అట్లా చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఆ మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో చూసినప్పుడు ఏం రాయబడింది అక్కడ? అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను. ఆయన నోరు తెరిచి దయగల మాటలు బోధింపసాగెను. ఆయన దయగలిగిన మాటలు మనల్ని ఆశీర్వాదముల వైపు మనం నడిపిస్తాయి. దేవుని మాట మన జీవితాలను మార్చివేస్తాయి. ఒకడు లోకంలో నుండి మరి మరణములో నుండి జీవంలోనికి దాటించబడతాడట. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. నా మాట ఒకణ్ణి మరణములో నుండి జీవములోనికి దాటిస్తుందట. ఆశీర్వాదం అంటే ఏదో ఈ లోకంలో ఆస్తిపాస్తులు సంపాదించుకొని, డబ్బు సంపాదించుకొని, లేక జ్ఞానము సంపాదించుకొని, గొప్ప పేరు సంపాదించుకొని, మరి భవనాలు సంపాదించుకొని, ఇవన్నీ సంపాదించుకోవటం ఆశీర్వాదమే ఈ లోకంలో. అయితే ఇన్ని ఆశీర్వాదములు పొందినవాడు ఈ లోకంలో నిరంతరము జీవిస్తున్నాడా అంటే లేదు. ఇది తాత్కాలిక, టెంపరరీ. నీవు ఎన్ని సంపాదించినా ఈ లోకాన్ని వదిలిపెట్టి నీవు నిత్యరాజ్యానికి వెళ్ళిపోవాల్సిందే. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారు ఇంకొక చోట లూకాసు వార్తలో ఏం రాస్తున్నాడంటే, ఏం చెప్తున్నాడంటే, ఒకని కలిమి వాని జీవమునకు మూలము కాదు అని ఆయన చెప్తా ఉన్నాడు. ఒకనికి ఈ లోకంలో కలిగే ఆశీర్వాదాలు నిత్యరాజ్యంలోనికి వాని నడిపించదు, వాని పరలోక రాజ్యానికి నడిపించదు, వాని కలిమి ఇంతవరకే. అయితే ఒకడు మరి దేవుని మాటకు లోబడితే వాడట నిత్యత్వము ఆశీర్వదించబడతాడు, నిరంతరము ఆశీర్వదించబడతాడు. అదే మాట ఇక్కడ చెబుతూ శిష్యులను పిలిచి వారిని నేను మిమ్మల్ని ఆశీర్వది నిన్ను మేము నేను మిమ్మల్ని మనుషులు బట్టే జాలుగా చేస్తాను.
మీరు మనుషులను పట్టి వారిని నిత్యరాజ్యానికి నడిపిస్తారన్న మాట చెబుతూ వారితో మాట్లాడుతూ వారికి ఏమంటున్నాడంటే, నోరు తెరిచి ఆయన మాట్లాడుతున్న సమయంలో పదమూడు పద్నాలుగు వచనాల్లో ఇట్లా రాయబడింది. ఐదవ అధ్యాయము మత్తయి సువార్త పదమూడు పద్నాలుగు. అక్కడ రెండు మాటలు కనిపిస్తున్నాయి మనకు. రెండు మాటలు ఏంటంటే, ఒకటి, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్నాడు. పద్నాలుగవ అధ్యాయంలో చూసినట్లయితే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఆశీర్వాదములు ఉప్పులోను వెలుగులోను కనిపిస్తూ ఉన్నాయి. ఉప్పు ఏం చేస్తుందంటే ఒక మనిషికి రుచిని కలగజేస్తాయి, ఒక వస్తువుకు లేక ఒక ఆహారమునకు రుచిని కలగజేస్తాయి. బాగా వంటకం వండి పెట్టినా కూడా ఉప్పు వేయకపోతే ఎవడు తినడు, రుచి లేదు. రుచి లేని జీవితం, చాలామంది జీవితంలో రుచి లేని జీవితం. వారిని చూస్తే అసహించుకుంటారు, అయ్యో అతనా అనుకుంటారు కదా. రోడ్లో వస్తుంటే ఓ పక్కకి వెళ్ళిపోదాం, అతను సరైన స్థితిలో లేడు అని పక్క తొలగిపోయే ప్రమాదం ఉంది. అందుకని యేసుక్రీస్తు ప్రభుల వారు మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఏమన్నాడంటే, మనుష్యుని హృదయము చెడిపోయింది అంటా ఉన్నాడు. ఏమాత్రం రుచిగలది కాదు, అది చెడింది. అది చెడిపోయి ఉన్న మన మానవుని యొక్క హృదయం లోపల నుండి, అనగా మనుష్యుని యొక్క హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనమును, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును వచ్చును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండే బయలువెళ్ళి మనుష్యుని అపవిత్రపరుస్తున్నాయని మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఇరవై రెండవ వచనంలో ప్రభు అయిన యేసు ఆనాడున్న మనుషులను ఉద్దేశించి ఆయన చెప్తా ఉన్నాడు. అంటే మనుషుని యొక్క హృదయము చెడిపోయింది, లోపల నుంచి చాలా చెడు వస్తూ ఉంది. చెడిపోయిన దాన్ని, రుచి లేని దాన్ని, లోకము అసహించుకునే దాన్ని, దేవునికి వ్యతిరేకంగా ఉన్నదాన్ని బాగు చేయాలనే శిష్యులతో అంటా ఉన్నారు, నేను మిమ్మల్ని మనుషులు పట్టే జాలరుగా చేస్తాను. మిమ్మల్ని మీరు మనుషులు పడతారు, వారు నిత్యరాజ్యానికి నడిపించబడతారు, మీరు నడిపిస్తారంటా ఉన్నాడు. అందుకని ఇక్కడ ఉప్పుని గురించి మాట్లాడుతున్నా. ఉప్పు రుచినిస్తుంది, మీరు అనేకుల జీవితాల్లో రుచిని నింపువారై ఉన్నారు అని అంటా ఉన్నాడు. నింపువారుగా ఉండాలి అని కోరుతున్నాడు. రెండో విషయం ఏంటంటే, ఉప్పు ఏం చేస్తుందంటే ఉప్పు భద్రపరుస్తుంది, నష్టపోకుండా భద్ర. ఒక వస్తువు అది ప్రిజర్వ్ చేయబడాలంటే ఉప్పు పనిచేస్తుంది. ఉప్పు నష్టము జరగకుండా, కుళ్ళిపోకుండా కాపాడుతుంది. మానవుని జీవితం అలాగనే చెడిపోకుండా ఉప్పు సారం వలన మనుషులను జీవముతో నింపటానికి వీలవుతుంది ఉప్పు. అందుకనే అన్నాడు ఆయన, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఒకవేళ మీరే నిస్సారమైపోతే, మీరు సారము లేని వారైతే ప్రయోజనం లేదు. ఒకవేళ ఎవరైనా ప్రభుని ఎరిగి ఉండి ఉప్పు లేని వారుగా, సారము లేని వారుగా, దేవుని ప్రేమ లేని వారుగా ఈ లోకంలో జీవిస్తున్నట్లయితే, ఓ ప్రియుడా ప్రియ సోదరి, నీ వలన ప్రయోజనం లేదు, నీ వలన ప్రభువుకు ప్రయోజనం లేదు. అట్లా ఉండటానికి ఆయన పిలవలేదు మనల్ని. నిష్ప్రయోజకులుగా ఉండటానికి మనల్ని పిలవలేదు, కానీ ప్రయోజకులుగా ఉండటానికి మనల్ని పిలిచినాడు. ఇప్పుడు చూడండి, ఒకడు ఒక పిల్లవాడు చదివినాడు అనుకో, స్కూల్కి వెళ్తున్నాడు, ఉన్నతమైన చదువులు చదవటానికి వెళ్తా ఉన్నాడు, చాలా ఖర్చు అవుతుంది తల్లిదండ్రులకు దానివలన. అయితే చివరికి అతను ఫెయిల్ అయిపోయి ప్రయోజనకరంగా కాకపోతే తల్లిదండ్రులకు ఎంత బాధ. అట్లే ఉంటుంది. ఉప్పు నిస్సారమైతే అది దేనికి పనికిరాదు, బయట పారవేయబడి త్రొక్కబట్టకే కానీ మరి దేనికి నీ పనికిరాదు. అందుకని మీరు ఉప్పు వలె ఉండండి. నిస్సారమైన స్థితిలోనికి తిరిగి వెనక్కి తిరిగిపోయే ప్రమాదంలోనికి, వెనక్కి తిరిగిపోయే పరిస్థితిలోనికి మీరు వెళ్ళిపోకుండా ప్రభునందు నిలిచి ఉండండి, భద్రపరచబడండి అని అంటా ఉన్నాడు. మీరు భద్రపరచబడమే కాకుండా అనేకులను ఉప్పు ఎలాగున సారమును రుచినిస్తుందో అలాగున అనేకులకు రుచికరంగా ఉండండి. ప్రభు ఇంకొక చోట పత్రికలో దైవజనుడు అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు, మరి మీ మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికరముగా ఉండాలని ఆయన కోరుతా ఉన్నాడు. అద్భుతమైన మాట, గమనించండి. ఆ మాటను మనం చదువుకుందాం. ఎట్లా ఉండాలట అంటే మన మాటలు రుచిగలవిగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. మనం ఎట్లా ఉన్నాం? రుచికరంగా ఉన్నామా, లేకపోతే మరి సారము లేని స్థితిలో మనం ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకోవాలని ప్రభు మనల్ని హెచ్చరిస్తాం. రెండో విషయాన్ని మనం చూసినప్పుడు గమనించండి, ఆయన అంటా ఉన్నాడు కదా, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. చూడండి, వెలుగు లేకపోతే, వెలుతురు లేకపోతే మనుషుడు చీకట్లో నడిస్తే ఎటుపోతున్నాడో తెలియదు, ఎటుపోతున్నాడో తెలియదు. వాడు గుంటలో పడిపోతాడు, దారి కనబడకపోతే గుంటలో పడిపోతాడు. అందుకని ఒకరిని వెలిగించి ఆ దీపము గుండా అనేకులను నడిపించాలని చూస్తా ఉన్నాడు ప్రభు. చూడండి, నీవే వెలిగించబడిన వ్యక్తివైతే, నీవు దీపమైతే నీవు అనేకులను మార్గం గుండా నడిపించటానికి వీలవుతుంది, సరైన మార్గంలో నడిపించడానికి వీలవుతుంది. కాబట్టి మనల్ని ఆయన వెలుగుగా చూడాలని ఇష్టపడతాను. వెలుగై ఉన్న దేవుడు, యోహాను సువార్తలో మనం చూస్తాం కదా, నిజమైన వెలుగుండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుతా ఉన్నదట.
ఎవరా నిజమైన వెలుగు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో కన్య కన్య అయిన మరియ గర్భాన జన్మించి అంధకారంలో ఉన్నటువంటి మానవుని జీవితాన్ని వెలిగించటానికి మనుషులందరినీ వెలిగిస్తూ ఉన్నాడట. వెలిగిస్తున్నాడే కానీ లోకము దాన్ని గ్రహించకుండా ఉన్నది. చూడండి, ఆ మాట మనం చదువుకుందాం దయచేసి. యోహాను సువార్త యోహాను సువార్త మొదటి అధ్యాయము నాలుగు ఐదు తొమ్మిది వచనాలు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. తొమ్మిదవ వచనం, నిజమైన వెలుగుండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. గమనించండి ప్రియుడా, ప్రియ సోదరి, యేసుక్రీస్తు ప్రభులు వారు వెలుగై ఉన్నారు. అది నిజమైన వెలుగు, మినుక్కు మినుక్కునే ఆరిపోయే దీపం లాంటిది కాదు. ఆరిపోయే దీపం కాదు అది, ఆ మిరుగుడు పురుగు లాంటిది కాదు, నిజమైన వెలుగు కాదు అది. ఆయన నీతి సూర్యుడు అని ఆయనకు పేరు. ఆయన అందరికీ వెలిగించువాడు, అందరినీ వెలిగించువాడు. కాబట్టి ఇక్కడ మనం చదివినప్పుడు చదివిన మాటలు చూస్తే ఆయన మనుషులకు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తూ ఉంది, ప్రకాశిస్తూ ఉంది, కానీ చీకటి దాన్ని గ్రహింపలేకుండా ఉందట. కారణం ఏంటంటే వెలుగును చూచే కన్నులు మూయబడి ఉన్నాయి. వెలుగును చూచే కన్నులు చీకటితో నింపబడినాయి. ఒక గుడ్డివాడు వెలుగును చూడలేడు. ఆ వెలుగైతే ప్రకాశిస్తూ ఉంది కానీ చూడలేకుండా ఉన్నాడు. తొమ్మిదవ వచనం చూసినప్పుడు అది లోకంలో ఎవరిని విడిచిపెట్టడం లేదంట, అందరినీ వెలిగించటానికి ఇష్టపడతా ఉంది, అందరినీ వెలిగించటానికి ఇష్టపడతా ఉంది. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఆ నిజమైన వెలుగైన యేసును నీ హృదయంలో కలిగి ఉన్నావా? యేసును నీ హృదయంలో కలిగి ఉన్నావా? యేసు నీ హృదయంలో కలిగి ఉన్నట్లయితే నీ హృదయము వెలిగించబడింది, నీ కన్నులు వెలిగించబడినాయి. నీవు సత్యమును ఎరుగుతావు, సత్యములో నడుస్తావు, అనేకులు నిన్ను చూసి వెలిగించబడతారు. అందుకని ఇక్కడ యేసు శిష్యులతో ఏమంటున్నా అంటే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, లోకమునకు వెలుగై ఉన్నారు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీ వెలిగించబడినావా? లేక ఇంకా అంధకారంలోనే ఉన్నావా? లోకంలోనే ఉన్నావా? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయంలో చూసినట్లయితే, దేవుని సువార్త ప్రకాశము ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసిందని రాయబడింది. అంటే ఈ లోకమట, ఈ లోకము నిజమైన వెలుగును చూడకుండా అందరికీ అంధకారముతో మత్తేసింది. అంధకారములో ఉన్నటువంటి మనుషుల హృదయములను వెలిగించటానికి యేసు శిష్యులను ఎన్నుకున్నాడు. శిష్యులు ఆ పరిచర్య చేస్తూ ఉండగా, లేక ఆ వెలుగును తీసుకుని ముందుకు సాగుతూ ఉండగా, ఆ వెలుగును కొనసాగిస్తూ ఉండగా అనేకులు వెలిగించబడతారు. ఒక దినం వచ్చింది, ప్రభు అందరి కొరకు మరణం ఉంది, సమాధి చేయబడి తిరిగి మూడవ దినం లేచిన తర్వాత తాను వాగ్దానం చేసినటువంటి పరిశుద్ధాత్మను పంపించినాడు. పరిశుద్ధాత్ముడు ఒక్కొక్కరి మీద, శిష్యుల మీద వ్రాలగా అందరూ ఆత్మచేత నింపబడి ప్రవచింపసాగిరి అని చూస్తా ఉన్నాం. అదే సమయంలో ఆ దినమున యెరూషలేములో అనేక ప్రాంతముల వారు సమకూర్చబడి ఉండగా పేతురు లేచి నిలబడి యేసును ప్రకటిస్తే, లేక ఆ వెలుగును లోకానికి ప్రకటించినప్పుడు ఒక దినమందే మూడు వేల మంది రక్షించబడినారు. మూడు వేల మంది ఒకే దినము రక్షించబడినారు. తర్వాత వేలకు వేలు సంఘముగా చేర్చబడుతూ వచ్చింది. అద్భుతమైనటువంటి పరిచర్య, వెలుగు బిడ్డలుగా మార్చబడినారు, వెలిగించబడినారు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీవు దేవుని పిలుపునందుకుని వెలిగించబడినవాడవా? నీకు ఆ పిలుపుందా? రండి, నేను మిమ్మల్ని మనుషులు బట్టే జాలరుగా చేస్తానని చెప్పినాడు. ఆ మాట నీదేనా? దేవునికి స్తోత్రం. నీవు అనేకులను వెలిగించే పనిలో నీవు ఉండాలా, అనేకులకు సారము కలిగించేవాడవుగా ఉండాలి. కొన్నిసార్లు ఎట్లా ఉంటుందట అంటే, సారము లేని స్థితిలో పరిచర్యలు చేస్తే సారము లేని ఫలాలే వస్తాయి. మంచి విత్తనం వేస్తే మంచి ఫలాలు వస్తాయి. నిస్సారమైనటువంటి లేక బలహీనమైన విత్తనం విత్తితే బలహీనమైనటువంటి పంటే వస్తుంది. ప్రిడాప్రియ సోదరి, ప్రభు బలహీనుడు కాదు, ఆయన నిజమైన వెలుగు. ఆయన నిన్ను వెలిగించడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఒకవేళ నీవు దేవుని ఎరిగి ఉన్నావు, ఎక్కడైనా బలహీనతల్లో నీవు చిక్కున్నట్లయితే ప్రభు దగ్గరికి రా, తిరిగి ఆయన నిన్ను వెలిగిస్తాడు. ఆయన నిన్ను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరముగా చేయాలని ఇష్టపడతా ఉన్నాడు. అలాగున శిష్యులను వాడుకున్నాడు ప్రభు, శిష్యులను వాడుకున్నాడు. నిన్ను కూడా వాడుకోవటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. నీవు సిద్ధంగా ఉన్నావా? ప్రభు చెప్తున్నాడు, నిజమైన వెలుగు అది లోకములో సమాధానము పంచుతుందని జ్ఞాపకం చేస్తున్నాడు. రెండు మాటలు మనం చూసుకొని ముగించుకుందాం. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం, యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము చూడండి. యేసుక్రీస్తు పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఉన్న మాటలు మనం చూసినట్లయితే, ఎవరిని ఆయన ఆశీర్వదించి అనేకులకు ఎలాగున ఆశీర్వాదకరంగా మారుస్తున్నాడు అన్న మాటలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. యేసుక్రీస్తు ప్రభువు వారు చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచినాడు. లేచిన తర్వాత శిష్యులకు కనబడుతూ ఆయన వారి మధ్య నిలిచి సమాధానం మీకు కలుగునుగాక అని చెప్తా ఉన్నాడు. సమాధానం మీకు కలుగునుగాక అని చెప్పి వారిని ఇరవై ఒకటో వచనంలో చెప్తున్నాడు, అప్పుడు యేసు మరలా మీకు సమాధానం కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మల్ని పంపుచున్నాను అని వారితో చెప్పెను. ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పాను. గమనించండి ప్రియులారా, ప్రియ సహోదరి, ఆయన చెప్తున్నాడు, ఇదిగో తండ్రి నన్ను ఎలాగ పంపినాడో అలాగనే నేను మిమ్మల్ని పంపుతున్నాను. నేను మీకు సమాధానాన్ని ఇవ్వటానికి, మిమ్మల్ని వెలిగించటానికి ఈ లోకానికి వచ్చినాను. ఇదిగో పరిశుద్ధాత్మను పొందుకోండి, మీరు కూడా అనేకులు వెలిగించండి. మీరు అనేకుల పాపములు క్షమించటానికి మీకు అధికారం ఉంది. అనేకులను మీరు మరి స్వస్థపరచడానికి మీకు అధికారం ఇచ్చి ఉన్నానంటా ఉన్నాడు. మనుషులను ఆయన పిలిచి ఊరికే వదిలిపెట్టలేదు, కానీ వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. వారి ద్వారా అనేకులు ఆశీర్వదించబడతా. లూకా సువార్త పదవ అధ్యాయము ఐదవ వచనంలో ఏం రాయబడిందంటే, త్రోవలో ఎవరినైనా కుశల ప్రశ్నలు అడగవద్దు, మీరు ఏ ఎవని ఇంటిలో అయినా ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానం కలుగునుగాక అని మొదట చెప్పుడి. ప్రభు శిష్యులను జతలు జతలుగా చేసి పరిచర్యకు పంపిస్తున్నప్పుడు మీరు ఎవరింట్లోనికి వెళ్తారో వారి ఇంట్లో సమాధానం అని ప్రకటించండి అంటా ఉన్నాడు. అంటే మీరు లోకమునకు సమాధానకారకంగా ఉండాలి. సమాధానానికి సంబంధించిన వారుగా లోకం మిమ్మల్ని చూడాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆయన తనకిచ్చిన అధికారములు మీకు ఇస్తా అంటా ఉన్నాడు. చూడండి, చివరిగా ఇంకొక మాట మనం చూస్తాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో పదహైదు వచనంలో రాయబడిందంటే, పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలబడండి అన్న. శత్రువు శత్రువును ఎదుర్కోవటానికి లేక శత్రువు చేతిలో చిక్కి ఉన్న వారిని విడిపించటానికి కొరకై మీరేం చేయాలా? సమాధాన సువార్తను ప్రకటించి వారిని విడిపించాలి. అది అందుకొరకై మీరు ఎట్లా ఉండాలంట? రెడీగా ఉండాలట, రెడీగా సిద్ధంగా ఉండాలి. ఆ ఏదో రక్షించిన నేను బాగా ఉన్నానులే అనుకోవటానికి వీల్లేదు. నేను రక్షింపబడినానులే, నేను నా కుటుంబము రక్షింపబడితే చాలు అని అనుకుంటే కుదరదు. నిన్ను రక్షించి అనేకులకు ఆశీర్వాదకరంగా చేయాలని ఇష్టపడతాడు. నిన్ను ఊరికే ప్రయాసపడి గాలికి ప్రయాసపడినట్లు నిన్ను రక్షించలేదు, ఒక గొప్ప ఉద్దేశంతో నిన్ను రక్షించినాడు. కాబట్టి నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు కోరుతాడు. నీవు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి సమాధానం ప్రకటించటానికి. ఏ ఇంటిలోనికి వెళ్ళినా నీవు సమాధానం ప్రకటించాలి. ఏ ప్రాంతంలోనికి వెళ్ళినా సిద్ధ మనస్సు అయినటువంటి సిద్ధ మనస్సు కలిగి సమాధాన సువార్తను ప్రకటించేవాడుగా ఉండాలి. ఏసునామున స్వస్థపరచండి, ఏసునామున సమాధానాన్ని ప్రకటించండి.
అని ఆయన చెప్తా ఉన్నాడు శిష్యులకు. కాబట్టి ప్రియుడా, ప్రియ సోదరి, మనల్ని ఆయన పిలిచినాడు, రక్షించినాడు అంటే మనల్ని ఆశీర్వదించడానికే పిలిచినాడు. అంతేకాకుండా మనల్ని బట్టి అనేకులు ఆశీర్వదించబడాలని ఆయన కోరుతా ఉన్నాడు. అబ్రహామును ఆరంభంలో ఏర్పాటు చేసుకున్నాడు, తర్వాత యేసు తన శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ మధ్యకాలంలో ఎంతోమంది దైవజనులను, ఎంతోమంది బోధకులను, ఎంతోమంది ప్రవక్తలను ఏర్పాటు చేసుకున్నాడు, రాజులను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని కార్యాలు, దేవుని ప్రణాళికను జరిగించడానికి కొరకు ఇదిగో ఈ దినమున నిన్ను కూడా పిలుస్తున్నాడు. దేవుని ప్రణాళికలో నీవు ఉండాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆయనకు నీ హృదయాన్ని ఇస్తావా? ఆయన పని చేయటానికి నీవు ఇష్టపడతావా? ఆయన దగ్గరికి రండి, నిన్ను ఆశీర్వదిస్తాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చవాడు. నీవు ఆశీర్వదించబడినవాడవా? నువ్వు ఊరికే ఉండటానికి వీల్లేదు. అనేకులకు ఆశీర్వాదకరంగా సమాధాన సువార్తను అనేకులకు పంచువాడుగా నీవు ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. నీవు ఇష్టపడుతున్నావా? ఇష్టపడితే ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ ఇంకా ప్రభుని ఎరగని వాడవా? ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ప్రయాసపడి భారం మోసుకొంచున్నావా? నా దగ్గర నేను మీకు విశ్రాంతిని ఇస్తా అంటా ఉన్నాడు. ఆయన దగ్గరకు వస్తే నిన్ను రక్షిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ప్రేమగల మా నాయన, చెప్పుకున్నటువంటి మాటలు మీరు దీవించండి, ఆశీర్వదించండి, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి, మమ్మల్ని బలపరచండి, మీ ఆత్మతో నింపండి, మీ కృపతో నింపండి, విన్నవారందరినీ దీవించండి. ఓ ప్రభా, ఈ సమయంలో ఎవరైనా అనారోగ్యంగాను బలహీనతలో ఉన్నట్లయితే నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వారిని జబ్బును, వారి గద్ది వారి యొక్క బలహీనతలు గద్దిస్తా ఉన్నాం. సంపూర్ణ స్వస్థత విడుదల కలిగించండి. యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.